సంతోషంగా ఉన్నది బాధగా కూడా ఉన్నది సంతోషం ఏంటంటే ఈ రోజుల్లో కూడా సమస్యలను ఐడెంటిఫై చేసి సమస్యల పరిష్కారం కోసం ప్రజలను సమీకరించి ఉద్యమంలో భాగం చేస్తూ ఇంకా పోరాటాలు కొనసాగించడం అనేది ఒక సంతోషమైతే దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తున్న ఇంకా ప్రాథమిక సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేయాల్సిన దుస్థితి రావడం అనేది ఒక బాధగా ఉన్నది మిత్రులారా సామాజిక విప్లవం అంటే విందు భోజనం కాదు సామాజిక విప్లవం అంటే విందు భోజనం కాదు ఆధిపత్య దోపిడి వర్గాల మీద అణచివేతకు దోపిడికి వివక్షతకు గురవుతున్న వర్గాలు చేసే తిరుగుబాటు ఆ తిరుగుబాటుకు నాయకత్వం వహించేదే బీసీ ఉద్యమం ఆ తిరుగుబాటుకు నాయకత్వం వహించేదే సామాజిక ఉద్యమం కాబట్టి మనం ఇంకా అడుక్కునే దశలు ఉందామా తిరుగుబాటు చేస్తూ మన అప్పుడు మనం సాధించుకుందామా ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన సందర్భం గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఇప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మనం ఇంకా పోరాటాలు చేస్తున్నామంటే విద్య ఉద్యోగ రంగాల్లో మనకు కావాల్సిన హక్కుల కోసం మనం పోరాటాలు చేస్తున్నామంటే మనల్ని ఇంతకాలం పరిపాలించినా ఈ పార్టీలు ఈ ప్రభుత్వాలు మనల్ని ఎంత నిర్లక్ష్యం చేసినాయో అర్థం చేసుకోవడానికి ఇది ఒక మర్చితున్నాక విద్యా రంగాన్ని తీసుకున్నా వైద్య రంగాన్ని తీసుకున్నా ఉపా ఉపాధి లేదా ఉద్యోగ రంగాలు తీసుకున్నా రాజకీయ రంగాలు తీసుకున్నా ఏ రంగంలో కూడా బీసీలకు న్యాయం జరుగుతలేదు న్యాయం ఎందుకు జరుగుతులేదు అంటే ఇప్పటిదాకా మనల్ని పరిపాలిస్తూ వచ్చినటువంటి పార్టీలు ఏ పార్టీలు కూడా మన కోసం ఆలోచించలేదు ఈ మధ్య కాలంలో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ఒక ప్రణాళికబద్ధంగా కొన్ని కార్యక్రమాలు తీసుకొని పనిచేస్తూ వస్తున్నారు మొన్న జోడో యాత్ర సందర్భంగా కేరళ నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన సందర్భంలో భారతదేశంలో సామాజిక న్యాయాన్ని ఇంతకాలంలో మేము కూడా నిర్లక్ష్యం చేసినాం ఇక నుండి మేము నిర్లక్ష్యం చేయము మీరు మమ్మల్ని నమ్మండి మాతో కలిసి రానని చెప్తే ఈ దేశంలో ఉన్న బీసీలందరూ కూడా ఆయనతో కలిసి నడిచింది కానీ ఎన్నికల ముందు జరిగిన జోడో యాత్ర ఎన్నికలు జరిగిన తర్వాత వచ్చిన ఫలితాలు ఆ ఫలితాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ న్యాయం జరుగుతలేదని చెప్పి మనం బాధపడడం అనేది కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అదే సందర్భంలో ఎందుకు చెప్తున్నా అంటే ఉదయపూర్ డిక్లరేషన్ అమలు చేయలేదు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయలేదు అదే మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా దుర్మార్గంగా ఉన్నది దేశంలో సగుభాగానికి పైగా ఉన్నటువంటి ప్రజలకు యాభై లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి బీసీల కోసం రెండు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించడం అనేది మనం అందరం కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి కాబట్టి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పాలకులంతా కూడా ఒక గంబగుతగా ఒక కూటమి ఏర్పాటై రాష్ట్ర సంపదను దేశ సంపదను దోచుకోవడంలో పోటీ పడుతున్నది తప్ప ఇక్కడ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు కూడా పనిచేస్తలేవు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా ఒక మాట మాట్లాడి నివ్వకుండా తెలంగాణ రాష్ట్రాన్ని నిన్న ఏపీగా ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని పాలి పాలించింది మూడు పార్టీలు ఒకటి కాంగ్రెస్ పార్టీ రెండో తెలుగుదేశం పార్టీ మూడోది బీఆర్ఎస్ పార్టీ మనం ఇక్కడ కూర్చునేది బీసీల కోసం కాబట్టి మనం కొద్దిసేపు పార్టీలు అనే విషయాన్ని పక్కన పెడదాం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది రెడ్డి కులం ఆ రెడ్డి కులం మిగతా బెలమ కమ్మ కలుపుకొని ఈ సంపద మొత్తం దోసుకున్నాయి దానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ వస్తే తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించింది కమ్మకులం కమ్మకులం అధికారంలో ఉన్నప్పుడు కమ్మవాళ్ళు రెడ్లు వెలువలు కలిసి సంపద దోసుకున్నారు ఆ రెండు పార్టీలకు వ్యతిరేకంగా తెలంగాణ పేరుతో బీఆర్ఎస్ పార్టీ వచ్చింది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెలువ కులం రెడ్డి కులం కమ్మ కులం ఈ మూడు కులాలు మళ్ళీ సంపద దోసుకున్నాయి ఎంతకాలం వాళ్ళు దోపిడి చేస్తుంటే మనం సాక్షులుగా నిలబడుకుందామా ఈ సంపద మనదని చెప్పి తిరుగుబాటు చేసి ఆ సంపదను తిరిగి రికవర్ చేసుకుందామా పెద్దలు ఇక్కడ మాట్లాడే వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు స్పష్టత వాళ్ళని చెప్పి కూడా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పటిదాకా రాష్ట్ర సంపద దేశ సంపద దోసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దోపిడి చేసిన సంపద మీద ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు ఏర్పాటు చేసి న్యాయ విచారణ జరిపి దోపిడీ చేసిన సంపదను రికవర్ చేయాలని చెప్పి మేము ఇప్పుడున్న ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం సమయం లేదు కాబట్టి మాట్లాడితే నువ్వుకుంటున్నావు ఇప్పటికీ కూడా ఆంధ్ర సంపన్న వర్గాలకు వ్యతిరేకంగా గీత గీసి మనం కొట్లాడినాం ఆంధ్ర సంపన్న వర్గాలకు వ్యతిరేకంగా మనం గీత గీసి కొట్లాడినాం ఇప్పుడు సామాజిక న్యాయ రాజ్యాధికారం రావాలంటే ఆధిపత్య దోపిడీ వర్గాలు ఒకది ఎక్కువ పీసీఎస్ఈ ఎస్టీ మైనార్టీ లో ఒక దిక్కు గీత గీస్ కొట్లాడాల్సిన అవసరం ఉన్నది ఆ గీత గీస్ కొట్లాడినప్పుడు